Sorry, public prosecutor sir, PP sir, Karimnagar. Suresh అన్న. బషీర్. ఆల్ మాస్టర్స్ అందరూ డయాస్ మీదకి రావాల్సి. ప్రవీణ్ అన్న, సారీ.
అకాడమీ ఆధ్వర్యంలో
సార్, ఇక్కడ ఉన్నాం.
చేస్తున్నటువంటి జగిత్యాల నియోజకవర్గ కృషి కోసం ఎప్పుడు తన వంతు సేవలు అందిస్తున్న జగిత్యాల నియోజక కుమార్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్రజలకు అందుబాటులో ఉంటున్నటువంటి మన MLA సంజయ్ కుమార్ గారిని వేదిక మీదకి సాదరంగా.
All of you claps. Silent.
ఈ యొక్క కరాటే పోటీలకు
అలాగే మా సంస్థ ప్రెసిడెంట్ మళ్ళీ, అదేవిధంగా జగిత్యాల్ సీనియర్ మాస్టర్, జగిత్యాల్ చైర్పర్సన్, మన కరాటే అసోసియేషన్కి లింగయ్య గారిని వేదిక రావాల్సి. వేదిక మీద కోరుతున్నాం.
కొద్దిగా వెనకాల.
తీసుకోవడం జరిగింది. లింగయ్య గారికి MLA సంజయ్ కుమార్ గారి చేతుల మీదుగా సత్కారం జరుగుతుంది. All of you claps. Thank you, sir. Thank you.
Okay sir.
13 years back Racha Srinubabu sir చాలా మాకు నైపుణ్యంతో ఇంకా ఎక్స్ట్రాగా నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో ఏ విధంగా ప్రదర్శించాలో చెప్పి మా డోజో నుండి నేషనల్ ప్లేయర్, ఇంటర్నేషనల్ ప్లేయర్ని తీసుకెళ్ళడానికి ప్రోత్సహించినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పల్లెపు మొగిలి గారు 15 ఇయర్స్ నుంచి మాకు పరిచయం అన్నగారు. ఎంతో మందికి నేషనల్స్ వెళ్ళిన ZPHS school పిల్లలకి ట్రైన్ ఛార్జెస్ కానీ, అక్కడ అయ్యే బస్ ఫేర్స్ కానీ, అక్కడ అయ్యే ఖర్చులు సార్ అన్న మొగులన్న గారు చాలాసార్లు స్పాన్సర్ చేసి మా డోజోలో ఉన్న ప్లేయర్స్ని ముందడికి వెళ్ళి జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో నిలబడి కొట్లాడి మెడల్స్ సాధించే విధంగా కృషి చేసినందుకు వారికి కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చిన్నారులను ఎంతో దూరం నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఈనాటి పోటీలో పాల్గొని చేయిస్తున్న పిల్లల తల్లిదండ్రులకు, వారి కుటుంబ సభ్యులకు, కరాటే అభిమానులకు, పాత్రికేయ మిత్రులకు అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. చాలా సంతోషం. జగిత్యాల జిల్లా కేంద్రంలో ఈనాడు రాష్ట్ర స్థాయి పోటీలు కరాటే ఎంతో శ్రమకోర్చి పవన్ మరియు వారి మిత్ర బృందం అందరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం, వారు చేస్తున్న ఇట్టి కార్యక్రమానికి లింగయ్య గారు లాంటి ఇక్కడి పెద్దల ఆశీర్వాదం, యువత సహకారం ఉండడం అనేది చాలా సంతోషం. మరి అదేవిధంగా శ్రీనుబాబు గారు కావచ్చు, రాజిరెడ్డి గారు కావచ్చు, ఆర్థికంగా ప్రోత్సహిస్తున్న ఇక్కడ కరాటే అధ్యక్షులు అన్ని విధాలు ఉన్న మొగిలి గారు కావచ్చు, ఇంకా శ్రీనివాస్, చాలా మంది ఉన్నారు. వారందరికీ, మా గంగాన్న వాళ్ళు కూడా ఇక్కడ కనబడుతున్నారు, చాలా మందికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ఇంటర్మీడియట్ చదువుకున్నప్పుడు సినిమా వచ్చిండు అప్పుడు, ఎంటర్ the dragon అని. అప్పుడు ఆ కరాటే అంటే కొత్త కొత్తగా తెలుసు, కరాటే అని, నుంచాకు అని. అప్పటి వరకు ఈ మార్షల్ ఆర్ట్స్ గురించి, మన ఇండియన్ మార్షల్ ఆర్ట్స్ బాగా ప్రాచుర్యం, కానీ ఇవి కొంతవరకు నాకు ఉన్న కొంత నాలెడ్జ్తో మాట్లాడుతున్నా, తప్పులుంటే సబ్జెక్ట్ కరెక్షన్. ఈ చైనా ఆ దేశం నుంచి మరి మన వాళ్ళు కొరియా కావచ్చు, తైవాన్ కావచ్చు, అలా అలా మన దేశంలో కూడా చాలామంది యువత దీంట్లో ప్రావీణ్యం పొందుతూ ఉన్నారు. కరాటే వల్ల అన్ని ఆటలే కావచ్చు, ప్రత్యేకంగా ఆత్మరక్షణ కోసం కావచ్చు, ఏకాగ్రత కోసం కూడా చాలా గొప్పగా ఉపయోగపడుతూ ఉంది. పిల్లలు కూడా చాలా మంది ఆకర్షితులు అవుతూ ఉన్నారు. మరి కొన్నిసార్లు మరి కరాటే ఇప్పటికి కూడా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఒలింపిక్స్లో ఇంకా లేకపోవడం అప్పుడప్పుడు కొంత బాధ కూడా అనిపిస్తూ ఉంటుంది. దాని కారణాలు నా స్థాయిలో నేను చెప్పలేను, కానీ తప్పకుండా మరి తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి క్రీడల పట్ల విశేషంగా అభిమానం, వారికి ఇంట్రెస్ట్. అందుకే తెలంగాణలో ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా స్థాపించాలనే ఆలోచనతోటి ప్రత్యేకంగా ఒక చిన్న దేశమైన సౌత్ కొరియాకి వెళ్ళొచ్చి మన దేశంలో రోల్ మోడల్గా ఉన్న హర్యానా స్పోర్ట్స్ పాలసీ మన దగ్గర తీసుకురావాలని చెప్పి ఆలోచిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర కరాటే అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు ఉన్న పిసిసి అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు తప్పకుండా ఈ క్రీడను ఇంకా ప్రోత్సహించే విధంగా ఈ కరాటే నేర్చుకున్న వాళ్ళకు కూడా విద్యలో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, రిజర్వేషన్ కల్పించే అవకాశాలు కల్పిస్తారని చెప్పి నేను భావిస్తూ, ఒక శాసనసభ్యునిగా ఇప్పుడే వేదిక పైన రాజిరెడ్డి గారు, శ్రీనుబాబు గారు ఈ విషయాన్ని నాకు చెప్పారు. నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, మహేష్ గౌడ్ గారి దృష్టికి మీరు కూడా గతంలో తీసుకెళ్ళి ఉంటారు, నేను కూడా తీసుకెళ్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంత క్రమశిక్షణతోటి ఏదైతే ఈ కరాటే పోటీలు జరుగుతాయో ఈ పోటీలన్నీ కూడా సక్సెస్ఫుల్గా జరగాలని, గెలుపోవడం సహజంగా ఉంటాయి.